వెళ్తుంటే షాప్ పైన వాయిస్ కదా, బ్యాక్గ్రౌండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎక్కువ వీడియో షూట్ చేయలేదు కానీ గాలి కొంచెం బాగుందనిపించి షూట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది వ్యూ అనేది, చాలా అందంగా అనిపించింది నాకు. అందుకే షూట్ చేయాలనిపించి షూట్ చేశాను. ఇక్కడ మా పిల్లలు వీడియో షూట్ చేస్తాను జరగనురా కొంచెం అంటే అస్సలు ఇంచు కూడా జరగలేదు. ఎట్లా చూస్తున్నారు చూడండి, ఏం తెలియని వాళ్ళ లెక్క. చాలా అంటే చాలా బాగుంది వ్యూ, అందుకే షూట్ చేయాలనిపించి షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి స్టేషన్లో దిగుతాం నెక్స్ట్. ఇంకా దగ్గరకు వచ్చేసాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వీరభద్ర పూజ ఉందని చెప్పి వెళ్తున్నాము. హోమము అట్లనే పెద్దమ్మ వాళ్ళది, అమ్మ వాళ్ళ అక్కది పూజ అనమాట. అందుకు వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి జామ చెట్టు దగ్గరకు వచ్చాను. అంటే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ అసలు వీడియోస్ ఎక్కడ షూట్ చేయలేదు, చిన్న చిన్న క్లిప్స్ ఉంటే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జామ చెట్టు ఉంటే జామకాయలు కోయడానికి వెళ్తున్నాను అనమాట చెట్టు దగ్గరికి. ఈ లోపు మా తమ్ముడు వచ్చాడు, వాడే కోసిచ్చాడు. మేమిద్దరం కొట్టుకున్నాం. ఒక జామకాయ ఉంది చెట్టుకి, దానికోసం కొట్టుకున్నాం కాసేపు. నాకు కావాలంటే నాకు కావాలని. ఒక వాడు వచ్చాడు, నేను కోసుకుంటా అంటే లేదు నాది నాది అని చెప్పి ఎగురుతున్నాడు అక్కడ. లాస్ట్కి ఇచ్చాడు. చాలా బాగుంది జామకాయ, తీయగా ఉంది. మా ఊరు వ్యూ చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అంటే మా ఊరు గురించి నేను గొప్పగా చెప్పుకోవడం కాదు కానీ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కూడా లుక్ వైజ్ గ్రీనరీ చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అది అవతల కనిపించేది మీరు ఏంటి అబ్జర్వ్ చేశారా? అబ్జర్వ్ చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఆ కింద రెడ్ కనిపిస్తుంది కదా, అదేమన్నా మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీకు ఏమైనా ఐడియా వస్తే కనుక నాకు కామెంట్ చేయండి. దాని గురించి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అంటే తెలీదు, ఇంకొక 2-3 వీడియోలు ఉన్నాయి, తర్వాత అయినా అప్లోడ్ చేస్తాను. అది మీరు ఆన్లైన్లో వేలకు వేలు పెట్టి కొంటారు, వేలేం కాదు వందలు పెట్టి అయితే కొంటారు కంపల్సరీ. అది మీకు ఎవరైనా అబ్జర్వ్ చేసుంటే కనుక కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కనకాంబరం చెట్లు చూపిస్తున్నా. ఇంకా సీజన్ వచ్చేస్తుంది కదా, బాగా పూలు పూస్తాయి ఇప్పుడు. చెట్టు నిండా మొగ్గ ఉంది, మంచిగా మొగ్గలు తొడిగినాయి. ఇప్పుడు పూస్తాయి, ఇంకా సీజను స్టార్ట్ అవుతుంది కదా. మంచిగా ఉన్నాయి చెట్లు, గ్రీనరీ సూపర్ ఉంటుంది. అంటే ఎప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు వెళ్ళి చూస్తే వావ్ అంటారు, అక్కడే ఉండేవాళ్ళు అంటే మాకు తెలుసులే అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఉండి ఉండి వెళ్తే కనుక ఆ ప్రశాంతత వేరు. అక్కడే ఉంటే ఎవరికైనా బోర్ వస్తుంది కదా, ఎప్పుడు అదే ఊరు ఎప్పుడు అదే అంటారు. ఇక్కడ ఉండి అక్కడికి వెళ్తే దాని వాల్యూ అనేది తెలుస్తుంది.
ఇక్కడ వచ్చేసి ఇంకా బొట్లు పెట్టడానికి వెళ్తున్నాము. అమ్మ వాళ్ళు మిషన్ దగ్గరికి వెళ్తుంది అమ్మ, బ్లౌజెస్ ఉన్నాయి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వెళ్తుంది. నేను అమ్మ కలిసి ఇంకా అట్లా ఇచ్చేసి బొట్లు పెడదామని చెప్పి వెళ్తున్నాం. అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు కదా ఆడవాళ్ళకి, పూజకి రమ్మని చెప్పి బొట్లు పెట్టడానికి వెళ్తున్నాం. మాకు అత్తయ్య వాళ్ళు, అత్తయ్య వరుస అవే ఆవిడ ఒక ఆవిడ ఉన్నారు అక్కడ. ఇంకొక చిన్నమ్మ, వదిన, అక్కడ ముగ్గురు ఉంటారనమాట. ఇంకా అదేం షూట్ చేయలేదు నేను, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కెమెరాలోకి రావడానికి, అందుకని ఇంకా నేను షూట్ చేయలేదన్నమాట. ఆ తోట వ్యూ అనేది బాగుంది కదా, మీరు కూడా చూస్తారని చెప్పి నేను షూట్ చేశాను. కానీ మా అమ్మని రా హాయ్ చెప్పండి, అసలు నేను రాను, నన్ను షూట్ చేయకని చెప్తుంది. ఇప్పుడు వీడియో పెట్టాక ఎన్ని తిడుతుందో ఫోన్ చేసి, తెలియకుండా పెడుతున్నా, తెలిస్తే మాత్రం ఒప్పుకోదు, అసలు ఇష్టం ఉండదు తనకి. నన్ను చేసుకోమని చెప్పింది కానీ తనకి రాదు, వీడియోలోకి రాదు, షై ఫీలింగ్, కెమెరా ఆన్ చేస్తే షై ఫీలింగ్ అనమాట. ఇంకా నా ఫోన్ క్వాలిటీ లేదేమో కెమెరా, అందుకే ఇలా డల్గా పడింది. కానీ అసలు యాక్చువల్లీ లైవ్లో చూస్తే మాత్రం సూపర్ ఉన్నాయి అసలు తోట గ్రీనరీ, అది లుక్ అనేది చాలా బాగా అనిపించింది. సీనరీ ఎంతో బాగా అనిపించింది. నా కెమెరాలో చూస్తుంటే డల్గా ఉంది, బట్ కెమెరా క్వాలిటీ బాగాలేదేమో మరి, అందుకే అట్లా డల్గా పడింది. మమ్మీ చూసారా అసలు వద్దు కెమెరా పెట్టొద్దు అంటుంది ఫేస్ మీద. ఇంకా వచ్చేసాం. అక్కడ వదిన వాళ్ళ ఇల్లు కనిపిస్తున్న 3 బిల్డింగ్లో ఒకటి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇటు టర్న్ అవుతే లెఫ్ట్ సైడ్ టర్న్ అవుతే మా వదిన, ఇంకొక చిన్నమ్మ వాళ్ళ ఇల్లులు ఉన్నాయి లోపలికి. ఇంకా అక్కడ బొట్టు పెట్టేసి వచ్చేస్తాం అనమాట. ఇంకో ఇది వచ్చేసి వేరే ఆంటీ వాళ్ళ ఇల్లు. నేను ఏం షూట్ చేయలేదు, ఏదో ఆన్ చేసి ఆఫ్ చేయడం అన్నట్టు అయింది. వాళ్ళకి బొట్టే పెట్టాలా, నేను వీడియో షూట్ చేసుకోవాలో నాకు అర్థం అవ్వలేదు. వెనకాల ఎవరైనా తీస్తే బాగుండు, ఎవరు తీయలేదు, పిల్లల్ని కూడా తీసుకెళ్ళలేదు ఇంకా ఎందుకులే అని చెప్పి. ఇది వచ్చేసి ఇంకొక ఆంటీ వాళ్ళ ఇల్లు. ఇది చివరి ఇల్లు ఉంటుంది. అటు ఇంకా కిందకి వెళ్తే పొలాలు అనమాట, మొత్తం పొలాలే ఉంటాయి. అట్లనే కొబ్బరి తోటలు. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే జాక్ ఫ్రూట్, మీకు తెలుసు కదా పనసకాయ, అది చెట్టుకి నిండా కాయలు ఉన్నాయి కానీ క్యాప్చర్ అవ్వలేదు. మా అమ్మ ఏమో తీసింది చాలే రా రా అని చెప్పి పిలవడం, ఇంకా ఇంకేడ షూట్ చేయాలి నేను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.